నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో టీడీపీ జనసేన సభ్యులు నగరంలో సంబరాలు జరిపారు. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు నూతనంగా ఎన్నికైన స్టాండింగ్ కమిటీ సభ్యులను అభినందించారు. సమిష్టి కృషితోనే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ సభ్యుల గెలుపు సాధ్యమైందని వారు తెలియజేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి వైసీపీ కార్పొరేటర్లు సైతం తమకు మద్దతు ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేశారు. గుంటూరు అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తామని అన్నారు. ప్రజలు ఆశించిన విధంగా మంచి పరిపాలన అందిస్తామని వారు పేర్కొన్నారు.
మళ్ళీ దిగుతారు వన్ బై వన్ వస్తారు కాబట్టి.
ఓకేనా? సరే, తర్వాత పెడతా, లైవ్ ఉందండి.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Yes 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 Prasad,
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గుంటూరు మహానగర స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అంటే జనసేన బీజేపీతో కలిపి మరి ఈరోజు మొత్తం ఆరు స్థానాలకి ఆరు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఇది నాలుగు సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రభుత్వ చర్యలకు నిదర్శనంగా ఏడు నెలల కాలంలో తెలుగుదేశం కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్పొరేటర్లు, ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా
ముందుగా మన వీరంటి వరప్రసాద్ గారికి, కొమ్మినేని కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మీరావళి గారికి, భారతి గారికి, బాలాజీ గారికి, దుర్గా గారికి శుభాకాంక్షలు. ఈరోజు కౌన్సిల్ని వాళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఘన విజయాన్ని సాధించింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో పరిగెడుతా ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో గుంటూరు కార్పొరేషన్ మాత్రం ఇంకా వెనకబాటుకు గురి అయింది అని చెప్పి ప్రజలందరూ కూడా ఆకాంక్షించడం, వెంటనే దానికి కారకులైన అసమర్థ పాలకులైన నాయకత్వాన్ని దించాలి అని ప్రయత్నించడం, అందులో భాగంగా ఈరోజు ఎలక్షన్ ఏర్పాటు చేసుకోవడం, ఘన విజయాన్ని సాధించడం చాలా హర్షణీయం. ఇక మీదట మున్ముందు రానున్న రోజుల్లో.
వ్యతిరేక విధానాలతో గత నాలుగు సంవత్సరాల నుంచి టైం పాస్ చేసినటువంటి వైసీపీ నాయకత్వానికి చర్మగీతం పాడటానికి ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు వేదికైనవి. పార్టీలకు అతీతంగా ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకొని ప్రజలకు ఏదైతే అభివృద్ధికి ఓటేయాలనే ఒక ఆలోచనతో, ఒక తలంపుతో ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ముందుకొచ్చినందుకు ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి ఇది సరైనటువంటి సమయం. ఈ రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలో పూర్తిగా నగర పాలక సంస్థ ద్వారా ఎటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా